ఈ శ్లోకంలో అర్జునుడు తన వైరాగ్యాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్తూ ముల్లోకాలని ఇచ్చినా సరే తను యుద్ధం చేయనని తెగేసి చెబుతాడు.
అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన.
ఓ జనార్దన, ముల్లోకాల ఆధిపత్యం వస్తుందన్నా సరే నేను వీరిని చంపను. ఇక ఈ చిన్న భూమండలం కోసం చంపుతానా? అసలు ఈ ధృతరాష్ట్రుని కుమారులను చంపడం వల్ల మనకి ఏం ఆనందం మిగులుతుంది? ఈ మాటలలో అర్జునుడి నైరాశ్యం మరియు వైరాగ్యం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అర్జునుడు ఇక్కడ ఒక పెద్ద పోలిక తెచ్చాడు. ముల్లోకాల రాజ్యం అనేది చాలా పెద్ద భోగం. ఈ భూమి అనేది అందులో చాలా చిన్న భాగం. కృష్ణ, ముల్లోకాల ఆధిపత్యం ఇచ్చినా సరే నేను యుద్ధం చెయ్యను. ఇక ఈ చిన్న మట్టి ముక్క కోసం నా వాళ్లను చంపుతానా? గెలిచాక ఆ సంతోషాన్ని పంచుకోవడానికి బంధువులే లేనప్పుడు ఆ విజయం ఆనందం కాదు, నరకం. లోకరక్షకుడివైన నువ్వు నన్ను ఎందుకు ఇలా చంపమని అడుగుతున్నావు అని ప్రశ్నిస్తున్నాడు. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.